కల్తీ అమాయకులైన ఎందరో ప్రాణాలు కోల్పోతున్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదుర్మల్లి రామ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు సోమవారం ఉదయం పది గంటలకు వెంకటగిరిలో కల్తీ కల్తీమాత్ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటగిరి నియోజకవర్గ మహిళా విభాగం అధ్యక్షురాలు కాటూరు రామ తులసి ఆధ్వర్యంలో నిర్వహించారు కార్యక్రమానికి ముఖ్య అతిథులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టేట్ సెక్రటరీ కల్పలత పాల్గొన్నారు వెంకటగిరిలోని నేదురుమల్లి నివాసం వద్ద నుండి ప్రొహిబేషన్ అండ్ ఎక్సైజ్ వరకు మద్యం బాటిళ్లతో ర్యాలీ నిర్వహించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటగిరి నియోజకవర్గ మహిళా విభాగం అధ్యక్షురాలు కాటూరు రామ తులసి మాట్లాడుతూ కల్తీ మద్యం ఏరులు పారుస్తూ కూటమి ప్రభుత్వం మంగళ సూత్రాలు తెంపుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు కల్తీ మద్యం తయారు చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు కల్తీ మద్యం తాగటం నరకానికి టికెట్ తీసుకున్నట్లు తెలిపారు లోకల్ నుంచి ఇంటర్నేషనల్ వరకు అన్ని బ్రాండ్లు మద్యం నకిలీవేనని ఆరోపించారు కూటమి ప్రభుత్వం వైద్యానికి ఇవ్వని ప్రాధాన్యం అందికిస్తుందని తెలియజేశారు ఈ కార్యక్రమంలో కార్యకర్తలు నాయకులు మహిళలు మహిళా నాయకురాలు మహిళా వాలంటీర్స్ కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు 别那么罗 મેડમ

ಮಾಡ್ತಾರೆ ಅಖಲಿ ಮಧ್ಯಾಹ್ನ ಇವೆಂಟ್ ಅಖಲಿ ಮಧ್ಯಾಹ್ನ ಇವೆಂಟನೆ ಅಗಲಿ ಮಧ್ಯಾಹ್ನ ಇವೆಂಟ್ ಅಖಲಿ ಮಧ್ಯಾಹ್ನ ಇವೆಂಟ್ ಜಗತ್

చాలా పెద్ద సమస్యగా ఈ కల్తీ మద్యం సమస్య మారిపోయింది ఈరోజు కుటుంబాన్ని కల్లోలం చేస్తా ఉంది వ్యక్తుల్ని బలిగొంటా ఉంది వ్యవస్థని సర్వనాశనం చేస్తా ఉంది ఈ కల్తీ మద్యం మరి చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల సీనియర్ అయ్యుండి తన సొంత జిల్లా అయినటువంటి చిత్తూరు జిల్లాలోనే భారీ స్థాయిలో నకిలీ మద్యం ప పె పట్టుబడడం నిజంగా చాలా విడ్డూరంగా ఉంది ఈరోజు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పాలించాలని శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సంబరాలు చేసుకున్నటువంటి చేసుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు రాష్ట్ర ప్రజలు పడుతున్నటువంటి సమస్యలు అల్లాడుతున్నటువంటి తీవ్రతలు గుర్తుకు రావడం లేదా అని సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను మద్యం వల్ల ముఖ్యంగా కల్తీ మద్యం వల్ల చాలామంది ఇప్పటికే అధికారికంగా నాలుగు వందల ఇరవై పై మంది చనిపోయారు ఇంకా అనధికారికంగా ఎంతమంది చనిపోయారో వెల్లడించాల్సిన ఉంది ఇన్ని కుటుంబాలు ఈరోజు వీధిని పాలవుతూ ఉంటే ఇన్ని ఇంతమంది భవిష్యత్తు అల్లకల్లోలం అవుతూ ఉంటే మరి సంబరాల్లో మునిగిపోయినటువంటి ప్రభుత్వానికి ఈ బాధలు ఈ బాధ్యతలు గుర్తుకు రావడం లేదా అని నేను ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను గత ప్రభుత్వం ఈ మద్యం కేసులు చేసిందని మంచి వ్యక్తి అయినటువంటి మిథున్ రెడ్డి లాంటి వాళ్ళని అధికారిని శిక్షించి వాళ్ళని జైలులో పెట్టి వేధిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఈ ఈ కేసుని ఏ విధంగా పరిగణించబోతా ఉన్నారు అది తప్పైతే ఇది తప్పు కాదా అని నేను ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటాను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను ఈరోజు మద్యం సమస్య అని అంటే అది వ్యక్తి సమస్య కాదు కుటుంబ సమస్య రాష్ట్ర సమస్య జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఈ మద్యం వల్ల కుటుంబాలు బలి బలి కాకూడదు విచ్ఛిన్నం అవ్వకూడదు అనే ఉద్దేశంతో క్రమబద్ధీకరణమైనటువంటి అమ్మకాలు అదేవిధంగా బ్రాండెడ్ అమ్మకాలని చాలా జాగ్రత్తలు తీసుకొని ఎంతో సురక్షితంగా ఆ యొక్క ఇది అమ్మించడం జరిగింది కానీ నేటి ప్రభుత్వం మద్యం నీ ఏర్లై పారిస్తూ వాళ్ళ యొక్క ప్రధానమైన ఆటక్షం కల్తీ మద్యం బెల్ట్ షాపులు తెరవడం చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క ఎన్ని ఆ ఎన్నికల దీంట్లో సంపదను సృష్టిస్తాను అని అంటే ప్రజలకు ఉపయోగపడేటువంటి సమస్య సంపద అదేవిధంగా ప్రజలు అభివృద్ధి చెందేటువంటి సమస్య సంపదను సృష్టిస్తారనుకున్నామే కానీ ప్రజల్ని అధోగతి పాలు చేసి కుటుంబాలని కల్లోలం చేసేటువంటి మద్యాన్ని ప్రధానమైనటువంటి సంపదగా తీసుకుంటారని రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోలేకపోయారు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ అల్ల అయిపోతా ఉన్నారు ఏ చాలామంది పసిబిడ్డలకి అమ్మఒడి అందని పరిస్థితిలో ఈరోజు చాలా పాఠశాలలో విద్యార్థులు చదవాలా వద్దా అనేటువంటి అనిశ్చితిలో ఉన్నారు రైతులు కష్టపడి పండించిన పంటకి ఎరువులందక మందులందక ఆరు కాలాలు కష్టపడి ఇన్ని సమస్యలు ఎదుర్కొనే కొన్ని పండించినటువంటి పంట గిట్టుబాటు ధర రమ్మించక అదేవిధంగా కొన్ని కొన్ని మండలాలు కరువుతో కొన్ని మండలాలు అతివృష్టితో అల్ల కల్లోలం అవుతూ ఉంటే వాళ్ళందరికీ గిట్టుబాటు ధరకే ప్రకటిద్దామని కానీ పంట బీమాని ప్రకటిద్దామని కానీ ఇటువంటి ఆలోచనలన్నీ ఆయన యొక్క అనుభవం ఆలోచించలేకపోవడం నిజంగా దురదృష్టకరంగా ఉంది ఈరోజు అధికారులు కళ్ళ ముందు జాతీయ రహదారిపై మద్యం ఏరులై పారుతుంటే అది కూడా కల్తీ మద్యం ఏరులై పారుతుంటే నిద్రపోతున్నారా లేక నిద్ర నటిస్తున్నారా చూసి చూడనట్టు వదిలేశారా కళ్ళు మూసుకున్నారా కళ్ళు కప్పబడి ఉన్నారా అనేటువంటి విషయాన్ని నేను ప్రతి అధికారిని ఎక్సైజ్ అధికారిని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను మరి ఇవన్నీ కూడా ప్రభుత్వ యొక్క కనుసలలో జరగటం లేదా మరి చంద్రబాబు నాయుడు గారు మా ఎక్సైజ్ శాఖ మంత్రి చాలా మంచివాడు అని చెప్తా ఉన్నాడు సొంత జిల్లాలో మద్యం కల్తీ మద్యం తయారవుతుంటే ఆ మంచితనాన్ని ఎక్కడ పెట్టారు జనాన్ని ముంచడానికి వదిలేశారా అని కూడా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను ఈరోజు రాష్ట్రంలో ఏ సమస్య లేకుండా ఉంది ఆరోగ్య బీమా ఆగిపోయింది అదేవిధంగా విద్యకు సరైనటువంటి నిధులు లభించడం లేదు రైతులకి గిట్టుబాటు ధర లేదు మద్యం ఏరులై పారుతా ఉంది ప్రతి మహిళ సమస్యంతో పుస్త ఏ ఏ రోజు ఈ మద్యం వల్ల నా పుస్తకల తాడు తెగుతుందో అనే భయాందోళన బతుకుతూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం ఈ సందర్భంగా కళ్ళు తెరవాలి వాళ్ళ యొక్క అనుభవాన్ని ఏ విధమైనటువంటి వాగ్దానాలతో అయితే ఈరోజు వాళ్ళు వాళ్ళు అటువంటి అత్యున్నతమైన స్థానాల్లో వాళ్ళని నమ్మి ప్రజలు కూర్చోబెట్టారో ఆ యొక్క వాగ్దానాలన్నింటినీ నిలబెట్టుకోవాలి ఈ మధ్యాన్ని వెంటనే అరికట్టాలి ప్రభుత్వం అంటే పారదర్శకంగా ఉండాలి కానీ కక్షకాదింపు చర్యగా ఏ రోజుకి ఉండకూడదు మమ్మల్ని ఏ విధంగా అయితే మేము తప్పు చేశామని జైలు పాలు చేశారు అదేవిధంగా మీ యొక్క పరిపాలనలో ఇటువంటి కల్తీ మధ్యాన్ని తయారు చేసిన వాళ్ళందరినీ కూడా వెంటనే శిక్షించాలి వాళ్ళకు కూడా అదే విధమైనటువంటి నీతిని అమలుపరచాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాము ఇది రాష్ట్ర సమస్య ప్రతి కుటుంబ సమస్య కాబట్టి వెంకటగిరి నలుమూల నుంచి కూడా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని తొక్కి రావడం జరిగింది ఇది వాళ్ళ ఇంటి సమస్యగా భావించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళలకి పిలుపునివ్వడం జరిగింది వారి యొక్క సమస్యని ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా విన్నవించాల్సిందిగా కోరడం జరిగింది ఆ యొక్క సమస్యలో భాగంగా మేమంతా కూడా ఇక్కడికి విచ్చేసి ఎక్సైజ్ సిఐ గారికి ఎస్ఐ గారికి మా యొక్క మెమరాండాన్ని అందజేయడం జరిగింది దీన్ని రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి వెంటనే తగు చర్యలు తీసుకుంటారని నేను ఈ సందర్భంగా ఆశిస్తూ ఉన్నాను ఈ యొక్క కార్యక్రమం కార్యక్రమంలో ప్రతి మహిళా విభాగంలోని ప్రతి ఒక్క నాయకులు భాగస్వాములు అవ్వడం జరిగింది వెంకటగిరి నలుమూల నుంచి కూడా ప్రతి ఒక్కరు ఇచ్చేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం మన రాష్ట్రంలో ప్రస్తుతం మద్యానికి ఇస్తున్న ప్రాముఖ్యత ప్రజల సంక్షేమ పథకాల కోసం హాస్పిటల్ కోసం విద్య కోసం ఇవ్వల ఇవ్వనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మనం చూస్తూ ఉన్నాం మద్యం గురించి చెప్పాలంటే కల్తీ మద్యాన్ని తయారు చేస్తా ఉన్నారు కల్తీ మద్యంలో ఎక్కువ స్పిరిట్ అండ్ కలర్ వాటర్ యాడ్ చేస్తూ ఉన్నారు ఆ స్పిరిట్ వల్ల ఏమవుతుందంటే జనాలకి ఇప్పుడు స్పిరిట్ ఫార్మేట్ చేయాలన్నమాట లెక్కని తయారు చేస్తున్నాం అంటే త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ డ్యూరేషన్ తీసుకొని దాని టైం ప్రకారం అది ఫార్మేట్ చేయాలి ఫార్మేట్ చేసిన తర్వాత బయట రిలీజ్ చేయాలి అలా కాకుండా స్పిరిట్ వెంటనే స్పిరిట్ కలిపేసి వెంటనే ఫార్మేట్ చేస్తా ఉన్నా ఫార్మేట్ చేయకుండా వెంటనే రిలీజ్ చేస్తూ ఉన్నారు దానివల్ల ఏమవుతుందంటే జనాలకు వెంటనే నరాల మీద ఎఫెక్ట్ చూపించి దానికి వైద్యం చూపించుకోలేని పరిస్థితుల్లో కూడా ఈరోజు ఉన్నారు మన మన ప్రభుత్వం మన గవర్నమెంట్లో ఇక్కడ మన రాష్ట్రం లో దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు దా వైద్యం చూపించుకోలేని పరిస్థితుల్లో చాలా మంది ఉన్నారు మెయిన్ వైద్యం వైద్యం అనేది అసలు చంద్రబాబు నాయుడు గారు ప్రిఫరెన్స్ ఇవ్వనే ఇవ్వడం లేదు మన జగనన్న పాలనలో వైఎస్ఆర్సిపి పార్టీలో మన జగనన్న పరిపాలనలో ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్య శ్రీ కార్డు అందించారు ప్రతి ఒక్కరికి వైద్యం ఫ్రీగా అందించి కానీ ఇప్పుడు లిక్కర్ వల్ల దెబ్బతిన్న ప్రతి ఒక్కరికి ఆరోగ్యం చూపించుకోలేని పరిస్థితుల్లో ఎంతో మంది మరణిస్తున్నారు మనం చూస్తున్నాము రీసెంట్గా పల్నాడు జిల్లాలో నర్సరావుపేటలో ఒకరు మద్యం తాగి మరణించారు నెల్లూరు జిల్లాలో ఇద్దరు మరణించారు సత్తివేడు జిల్లాలో ఒకరు మరణించారు సత్య సత్య జిల్లాలో ఒకరిని మరణించారు తిరుపతి జిల్లాలో ఎంత మంది మరణించారు అది మీరు అందరూ చూస్తూనే ఉన్నారు జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో టీడీపీ పాలకులు అరికట్టవలసిన వాళ్ళందరూ కలిసి దీనికి ఏంది అనేది డెసిషన్ తీసుకొని మాకు కావాల్సిన సహకారం అందించాలని అన్నాం దీనివల్ల ఎంతోమంది లేడీస్ ఎంత ఇబ్బంది పడుతున్నారు ఒక్కొక్క గ్రామంలో ఒక ఇచ్చలు విడిగా ఏ పార్టీలో లేనంత ఇదిగా ఏ గవర్నమెంట్ చేయనంత విధిగా ఒక్కొక్క గ్రామంలో పది బెల్ట్ షాపులు ఓపెన్ చేసి ఒక్కొక్క ఆడబిడ్డ కన్నీరు రక్త పార్లై పారుతా ఉంది యాక్చువల్గా చెప్పాలంటే దీపం పథకం పెట్టారు లేడీస్ కోసం ఎందుకు పెట్టారంటే దీపం పథకం ఆడపిల్ల కన్నీరు చూడలేని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారంట ఆడపిల్ల కన్నీళ్ళు వాళ్ళు చూడలేరంట అంటే కట్లెలిగిస్తే ఐదు నిమిషాలు మాత్రమే పొయ్యి వెలిగించగలరు దాంట్లో కన్నీళ్లు కారతాయంట దానికి దీపం పథకం పెట్టి గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పారు కానీ ఈ మధ్య ప్రతి ఒక్క విలేజ్కి పది బెల్ట్ షాపుల లెక్కన ఓపెన్ గానే సేల్స్ చేస్తా ట్వంటీ ఫోర్ అవర్స్ ఏటీఎం మాదిరిగా ఏటీఎం ఆల్ టైమ్ లిక్కర్ ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై చేస్తా ఒక్కొక్క గ్రామంలో సన్నకార రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో దీనికోసం వాళ్ళ మంగళ సూత్రాలు అన్ని అమ్ముకొని కూడా వాళ్ళ ఫ్యామిలీలు ఎంత ఇబ్బంది పడుతున్నారు ఎంతమంది రోడ్డు పాలయ్యాలో మనందరం చూసిన విషయమే ఎంతమంది చనిపోయారో మనందరం చూసిన విషయమే కూలికి పోయే ప్రతి ఒక్కరు ఇంతమంది లేడీస్ ఉన్నారు అందరికీ తెలిసిన విషయమే కూలికి పోయే ప్రతి ఒక్కరు సాయంత్రం వచ్చేసరికి వాళ్ళు తెచ్చి సరే తెస్తారు మా పిల్లలకు వండి పెట్టాలని ఎంతోమంది ఆలోచించే వాళ్ళు ఉన్నారు గిరిజనులు కానించే స్టీల్ కానించే ప్రతి ఒక్కరు కానీ వాళ్ళు లిక్కర్ బాటిల్ తో కూడా ఇంటికి వస్తున్నారు హండ్రెడ్ రూపీస్ బాటిల్ హండ్రెడ్ రూపీస్ బాటిల్ ఎలా తయారు చేయగలరు అంటే మా గవర్నమెంట్ చేస్తే హండ్రెడ్ రూపీస్ మా గవర్నమెంట్ గానే ఇస్తే అది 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 వచ్చి లిక్కర్ మధ్య కల్తీ మద్యం కానీ మీ గవర్నమెంట్ చేస్తే అది కల్తీ మద్యం కాదు ప్రతి ఒక్క ఊర్లో ఆల్ టైమ్ లిక్కర్ సప్లై చేస్తా ఎన్ని గ్రామాలు బయటపడ్డాయో అందరికీ తెలిసిన విషయమే దీనికోసం అందరూ మేము మేము ఆశిస్తున్నది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఆఫీసర్స్ అందరూ కూడా చర్యలు తీసుకొని ప్రతి ఒక్క గ్రామంలో విజిట్ చేసి ఎక్కడ ఏం ఇబ్బంది పడుతున్నారు ప్రతి ఒక్క బిడ్డ రక్త కన్నీరు కార్తూ ఉంది ఇరవై నాలుగు గంటలు ఆడబిడ్డ కన్నీరు చూస్తున్నారు కానీ గ్యాస్ ఎలిగిస్తే ఐదు నిమిషాలు కన్నీరు చూడలేదంటే పొయ్యి కట్లు పొయ్యి మీద వెలిగిస్తే అందుకని గ్యాస్ ఇస్తారు కానీ ఇరవై నాలుగు రక్త వేర కన్నీరై పారుతుంది అది మాత్రం చూడలేకపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ టీడీపీ నాయకులు కానీ టీడీపీ పాలకులు కానీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు గ్రామాన్ని కాపాడాల్సిన ప్రెసిడెంట్లు ఎంపీటీసీలు టీడీపీ వాళ్ళు వాళ్లే వైన్ షాపుల మధ్య నడుపుతున్నారు విలేజెస్లో దాన్ని అడిగేదానికి ఎవరు లేదు ఎవరైనా మా లాంటి వాళ్ళు ప్రశ్నించారంటే మా మీద కేసులు పెడతారు అరెస్ట్ చేస్తారు ఇది ఎక్కడ న్యాయం అని నేను ప్రశ్నిస్తున్నాను